Hi friends, welcome back my channel. ఈరోజు ఎగ్ మసాలా కర్రీ హోటల్ స్టైల్లో సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా సింపుల్గా బాగుంటుందండి. ఈ కర్రీకి మా ఇంట్లో పెద్ద ఫ్యాన్సేనండి. ఈ ప్రాసెస్ని ఎలా చేసుకోవాలో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ముందుగా మిక్సీ జార్లోకి ఇక్కడ మీడియం సైజ్ 3 ఉల్లిపాయల్ని అలాగే ఒక 3 టమాటా ముక్కల్ని అయితే మీడియం సైజు కట్ చేసి మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లో కొద్దిగా పెరుగుని యాడ్ చేసి దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, 1 స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని వాటిని అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఎగ్స్ ఉడకబెట్టడానికి అయితే కడాయిలో వాటర్ని వేసి వాటర్ వేడయ్యాక ఎగ్స్ని అయితే 5 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. వాటిలో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల మనకి ఎగ్స్కి ఉడికించినాక ఈ పెచ్చులు ఉన్నాయి చూడండి, వాటిని అయితే ఈజీగా తీసుకోవడానికి సాల్ట్ వేసి ఉడకబెడతాం. తర్వాత ఎగ్స్ని అయితే ఒక్కొక్కటిగా కట్ చేసి మొత్తాన్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసుకొని ఈ ఎగ్స్ని అయితే ఆయిల్లో వేయించుకోవడానికి ఒక్కొక్కటిగా వేసుకున్నాను. మనం ఇలాగ ఆయిల్లో వేయించుకోవడం వల్ల ఎగ్స్ అయితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ బాగుంటుంది. ఆయిల్ వేగినాక వాటి మొత్తాన్ని ఒక గిన్నెలో తీసుకొని మళ్ళీ అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చిని యాడ్ చేసి పచ్చిమిర్చి బాగా వేగినాక ఇంతకుముందు మనము రెడీ చేసుకున్న పెరుగు పేస్ట్ని అయితే వేసుకొని వాటిని బాగా కలిపి ఇలాగా ఆయిల్ పైకి తేలాక ఇంతకుముందు మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసుకొని రెండింటిని కొద్దిసేపు బాగా కలిపి మూత పెట్టుకొని కాస్త సేపు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గినాక కొద్దిగా వాటర్ని యాడ్ చేసి అలాగే ఉడకబెట్టిన గుడ్లను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిగా వాటర్ దగ్గర అయ్యే వరకు వేయించుకోవాలి. వాటర్ దగ్గర అయ్యాక ఫైనల్గా మనం కొత్తిమీర, ఇక్కడ కొద్దిగా కస్తూరి మెంతిని కూడా యాడ్ చేస్తున్నాను. నేను కొద్దిగా ఎక్కువ యాడ్ చేశాను, మీకు కావాలంటే తక్కువ యాడ్ చేయండి. అంతేనండి, ఫైనల్గా ఎగ్ కర్రీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఒకసారి లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒక్కటి ట్రై చేయండి, సింపుల్ ప్రాసెస్లో ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్.